శ్రీశైలం నియోజకవర్గం సంతజుటూరు గ్రామం. మేము ఈరోజు మా ఎమ్మెల్యే గారైనటువంటి శాసనసభ్యులైనటువంటి బుడ్డ రాజశేఖర రెడ్డి గారి ఆదేశాల మేరకు సభ్యత్వాలు సభ్యత్వాలు చేయడం జరుగుతుంది. గత వారం రోజుల నుంచి చేస్తున్నాం. ఈ సభ్యత్వాలను మన మేనిఫెస్టోలో తెలుగుదేశం అధినేత అయినటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోలో చెప్పినట్టు ఒక సభ్యత్వం చేసుకునే వాళ్ళకి ఏదన్నా అకస్మాత్తుగా ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళకు ప్రమాద బీమాగా ఐదు లక్షలు ఇస్తారని చెప్పినారు. ఆ విధంగా ప్రతి ఒక్కరూ ఏదైనా వాళ్ళకు ఏదన్నా జరిగితే వాళ్ళ కుటుంబానికి భరోసా కోసం ఈ సభ్యత్వాలు మా ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం మేము ఈరోజు కొనసాగిస్తున్నాం. ఇంతవరకు ఇప్పటి వరకు చేస్తున్నాం. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తాం. అందరూ చాలామంది సంతోషంగా, ప్రజలందరూ సంతోషంగా ఇది స్వచ్ఛందంగా చేపించుకోవడం జరుగుతుంది.
స్వచ్ఛందంగా.
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు అందరూ.
బూత్ కన్వీనర్ నేను Chandbasha, one forty eight booth number. Budda Rajasekhara Reddy ఆదేశాల మేరకు శ్రీశైలం నియోజకవర్గం సంతూరు గ్రామంలో విరివిగా సభ్యత్వాలు నమోదు చేసినాము, ఇంకా చేస్తున్నాము. వంద రూపాయలు ఇచ్చి సభ్యత్వం చేసుకుంటే ఐదు లక్షల వరకు బీమా ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినారు.
ఆదేశించారు.
వాళ్ళ ఆదేశాల అనుసారంగా మేము సభ్యత్వాలు చేసినాం. దాదాపుగా పూర్తిగా వచ్చినాయి.
సంతజుటూరు గ్రామంలో వంద రూపాయల సభ్యత్వంతో ప్రతి కుటుంబానికి, ప్రతి ఓటరుకు వంద రూపాయలు సభ్యత్వం చేస్తే ఐదు లక్షల బీమా వర్తిస్తుంది. ప్రతి ఒక్కరూ సంతోషంగా బీమాను వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి చేపించుకుంటున్నారు. ఇది చంద్రబాబు మన కోసం ఎంతో ముఖ్యమైనదిగా మనం ఆశిస్తున్నాం. తర్వాత ఎన్నో మనకు ఇంతవరకు చేసినాము, నైంటీ పర్సెంట్ ఇంకా చేస్తాము. ఇది మన గ్రామానికి ఎంతో ఉపయోగం ఉంది. ప్రతి రాష్ట్రమంతయు విరివిగా చేస్తున్నారు. బుడ్డా రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో మా సంతూరు గ్రామంలో నైంటీ పర్సెంట్ చేసినాం.